స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోనే కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఫ్యామిలీ వీక్ జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అడుగు పెడుతున్నారు. అయితే ఈ వారం అంతా ఎమోషనల్తో నిండిపోతుంది ఫ్యామిలీ వీక్. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని చూసి చాలా ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. ఇప్పటికే ఆల్రెడీ అయితే ఇంకా తనుజ వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు, అలాగే సుమన్ అన్నది, అలాగే ఇంకా డెమన్ పవన్ది, ఇంకా అలాగే రీతు దివ్యాది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆల్రెడీ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ అయిపోవడం కూడా జరిగింది. ఇంకా మొత్తానికి చివరిలో అయితే కళ్యాణ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇప్పుడు ఉండబోతుంది. కళ్యాణ్కి సంబంధించిన వాళ్ళ మదర్ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి రాబోతున్నారు. ఆ రోజు అయితే రాకనే వచ్చేసింది. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు అయితే అడుగు పెట్టేశారు. ఇంకా గార్డెన్ ఏరియా నుంచి ఇంకా వాళ్ళ అమ్మగారు రాగానే అయితే మంచి అమ్మ సాంగ్ అయితే బిగ్ బాస్ వేయడం జరిగింది. ఇంకా అంతలోనే కంటెస్టెంట్స్ అందరూ ఎవరు అమ్మగారు వస్తున్నారు అంటూ అటు ఇటు చూస్తూ ఉంటారు. అంతలోనే కళ్యాణ్ అయితే వాళ్ళ అమ్మను చూసి మా అమ్మాయి వస్తుంది అంటూ చెప్పుతూ అయితే దగ్గరికి వెళ్తుండగా అంతలోనే బిగ్ బాస్ అయితే స్టాచ్యూ అని చెప్పేసరికి ఎక్కడో అక్కడ ఆగిపోతారు. ఇంకా వాళ్ళ అమ్మగారు అయితే కళ్యాణ్ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడినా సరే ఇంక స్టాచ్యూ చెప్పడంతో ఇంకా ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. బిగ్ బాస్ నన్ను ఓపెన్ చేయండి అని బిగ్ అడగడంతో ఇంక బిగ్ బాస్ సరే నువ్వు ఒక్కరు ఓపెన్ అవ్వు అంటూ చెప్పడంతో ఇంకొక్కసారి కదిలి అయితే వాళ్ళ అమ్మదేని అయితే హగ్ చేసుకుంటూ బోరునే ఏడ్చేశాడు. అమ్మ నేను చూసి చాలా రోజులు అయ్యింది అంటూ నువ్వు ఎలాగున్నావు, నాన్న ఎలాగున్నాడు అంటూ అడుగుతూ అయితే చాలా ఎమోషనల్గా అయితే అయిపోయాడు కళ్యాణ్. ఇంకా కళ్యాణ్ ఫ్యామిలీకి సంబంధించిన ఎమోషనల్ మూమెంట్ అయితే బిగ్ బాస్ అయితే చాలా చూపించడం జరిగింది. ఇంకా కళ్యాణ్ అలా ఏడుస్తూ ఉంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా కళ్యాణ్ ఏడుపుని చూసి తట్టుకోలేక వాళ్ళు కూడా ఏడ్చేశారు. ఇంకా ఒక్కసారి కళ్యాణ్ని చూసి మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే వాళ్ళ అమ్మగారు రావడంతో ఫుల్గా ఎంటర్టైన్మెంట్ కూడా చేస్తూ రావడం జరిగింది. వాళ్ళ అమ్మగారిని అయితే అందరు కంటెస్టెంట్స్ దగ్గర తీసుకుని వెళ్ళి పరిచయం కూడా చేయించారు. ముఖ్యంగా తనుజ దగ్గర తీసుకెళ్ళి ఇంకా మా అమ్మగారు అంటూ పరిచయం చేయించడం జరిగింది. తనుజ దగ్గరికి వెళ్ళి ఇంకా ఇంకా ఆ మాటలకి అయితే తనుజ అమ్మగారు అయితే టీవీల కంటే నువ్వు బయటనే బాగున్నామ్మా ఇంకా నువ్వు అంటూ తనుజకి అయితే పొగుడుతూ రావడం జరిగింది కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు. ఇంకా ఆ తర్వాత కళ్యాణ్ అయితే ఈ విధంగా అడుగుతాడు, అమ్మ నేను గేమ్ ఎలాగ ఆడుతున్నాను అంటే నువ్వు సూపర్గా ఆడుతున్నావు, బాగా ఆడుతున్నావు అమ్మ, నీలో ఏ లోపం లేదు, చాలా బాగా ఆడుతున్నావు, ఇలాగ ఆడు, నువ్వు ఇంటికి వస్తే కప్పుతోనే రావాలి, విన్నర్ అయ్యి రావాలి, నీ ట్రాఫీ కోసం మేము అందరూ ఎదురు చూస్తున్నాము, కొడుకంటే ఇలా ఉండాలని ప్రతి ఒక్కరు పొగుడుతున్నారు, ఆ పొగడ్తలకి నాకు మనసు ఎంతో మంచిగా అనిపిస్తుంది, నీలాంటి కొడుకు పుట్టడం నా అదృష్టం అంటూ ఇంకా కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు అయితే చెప్తూ చాలా ఎమోషనల్ అయిపోతుంది ఫ్యామిలీ వీక్లోని.